Hello hello. లైఫ్లో failure story నాదొక పెద్ద failure story. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఒక ఇరవై ఇరవై సంవత్సరాల తర్వాత, ముప్పై సంవత్సరాల తర్వాత నేను ఈ భూమి మీద ఉండకపోవచ్చు, ఉండొచ్చు, ఉండకపోవచ్చు, నాకు తెలియదు. నేను ఈ భూమి మీద ఉన్నా ఉండకపోయినా ఈ వీడియో భవిష్యత్ తరాలకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ప్రస్తుతం నా ఏజ్ నలభై సంవత్సరాలు. నలభై సంవత్సరాలు ఈ నలభై సంవత్సరాలు నేను అనుకున్నట్టు ఏమీ జరగలేదు. మొత్తం వడ్డ విరిసిపోయింది, అంతా సంకనాకిపోయింది. లైఫ్ ఏదో అనుకుంటే ఏదో జరిగింది. ఈ వీడియో తీసుకో తీయడానికి కారణం ఏంటంటే, నా ఫెయిల్యూర్స్ చెప్తాను. నేను ఎందుకు ఫెయిల్యూర్ అయ్యాను అనేది చెప్తా. అట్లా చెప్తే నా మాదిరి వేరే వాళ్ళు ఎవరు ఫెయిల్యూర్ కాకూడదు అనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నా. మెయిన్ education నిర్లక్ష్యం చేయొద్దండి ఎవ్వరు, ప్లీజ్. దయచేసి యవ్వన కాలంలో education ఎవరు నిర్లక్ష్యం చేయొద్దు. బలిసిన లంజా కొడుకులు వదిలేయండి. బలిసిన లంజా కొడుకులు వాళ్ళ నాన్న వాళ్ళు అంతా బాగా కూడా సంపాదించుంటారు, అంతా ఓకే. మిడిల్ క్లాస్ వాళ్ళు, ఇట్లా పేదోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాత్రం కష్టపడి చదువుకోండి. కష్టపడి చదివి మంచి జాబ్ తెచ్చుకోండి. లేకపోతే చాలీ చాలని జీతాలతో బతకాల్సి వస్తుంది. ఆ వచ్చే జీతం మీరు బతికేదానికే సరిపోతుంది, కానీ మీరు డెవలప్మెంట్ అయ్యేదానికి సరిపోదు అన్నమాట. ఉపయోగపడదు, ఆ అమౌంట్ అనేది ఉపయోగపడదు. ఇప్పుడు ప్రస్తుతం ఇంకా దరిద్రంగా ఉంది. ఇంకా పెళ్లి చేసుకున్న వాళ్ళు అయితే ఈ ఈ తక్కువ జీతంతో బతకడం చాలా కష్టం. ఫ్యామిలీస్ మొడ్డ గురిసిపోతున్నాయి. ఇప్పుడు వచ్చే అమ్మాయిలు వాళ్ళని సోకులు అవన్నీ మనం బేర్ చేయాలంటే మినిమం అమౌంట్ సంపాదించాల్సి వస్తుంది. నువ్వు అట్లా సంపాదించకుండా నువ్వు పెళ్ళి చేసుకుంటే హస్బెండ్ వైఫ్కి చాలా గొడవలు వస్తాయి.
ఇప్పుడు ప్రేమ ఒక్కటి ఉంటే సరిపోదు, అమౌంట్ డబ్బులు కూడా కావాలి. మెయిన్ నేను స్టూడెంట్స్కి వీళ్ళకి చెప్తున్నాను, ఎదిగే డిగ్రీలో ఉండే వాళ్ళకి, ఇంటర్లో ఉండే వాళ్ళకు, టెన్త్లో ఉండే వాళ్ళకి చెప్తున్నాను. ఒక ఐదు ఆరు సంవత్సరాలు education పీరియడ్ ఒక టైం ఉంటుంది. ఆ పీరియడ్లో మీరు కరెక్ట్గా చదువుకొని మంచిగా లైఫ్ సెటిల్ చేసుకోండి. మీకు ఈ దేనిలో ఇంట్రెస్ట్ ఉందో దానిలో స్కిల్స్ బాగా డెవలప్ చేసుకోండి. డెవలప్ చేసుకొని మంచిగా సెటిల్ కాండి. లేకపోతే జీవితం చాలా సాఫీగా ఉండదు. అన్నీ గతుకులు రోడ్లు అన్నీ అట్లా ఉంటుంది, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇప్పుడు చిన్న చిన్న జాబులు చేసే వాళ్ళు ఏంటంటే ప్రెజర్ చాలా, వర్క్ ప్రెజర్ ఎక్కువ ఉంటుంది, వర్క్ ప్రెజర్ ఉంటుంది. ఇప్పుడు మీరు స్టూడెంట్ టైంలో ఎంజాయ్ చేశారంటే ఆ టైంలో ఒక త్రీ టైమ్స్ ఫైవ్ టైమ్స్ కష్టపడాల్సి వస్తుంది. education మాత్రం నిర్లక్ష్యం చేయొద్దు ప్లీజ్. నేను అట్లా నిర్లక్ష్యం చేసే ఇప్పుడు ఏదో చిన్న రెస్టారెంట్లో క్యాషియర్గా పనిచేస్తున్నా, చాలీ చాలని జీతంతో. అది మీకు ఏది ఇంట్రెస్ట్ ఉందో దానిలో స్కిల్స్ డెవలప్ చేసుకోండి. ఇప్పుడు చాలా ఉన్నాయి, మీరు డెవలప్ అయ్యేదానికి చాలా స్కిల్స్ ఉన్నాయి. ఆ స్కిల్స్ మంచిగా హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోండి. నేర్చుకొని మంచి జాబ్ ఎంఎన్సీలలో అట్లా జాబ్ తెచ్చుకోండి. అది నేను చెప్పే ఐడియా. లేకపోతే మీరు ఈ education పీరియడ్లో మిస్టేక్ చేస్తే జీవితాంతం చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. మీ వైవాహిక జీవితం కూడా, మ్యారేజ్ లైఫ్ కూడా అంత సాఫీగా ఉండదు. మనుషులు లంజా కొడుకులు ఓకే, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు ఓకే, అదంతా ఓకే, అది వాళ్ళు విడిచిపెట్టండి. నేను చెప్పేది మిడిల్ క్లాస్ వాళ్ళు, పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చెప్తాను నేను. ఇప్పుడు మీరు బలిసిన వాళ్ళని చూసి వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారే స్టూడెంట్లు, మనం ఎంజాయ్ చేస్తున్నామని వాళ్ళని కంపారిజన్ చేసుకోవద్దండి. వాళ్ళు వాళ్ళ నాన్న వాళ్ళు అంతా సెటిల్ చేసి ఉంటారు వాళ్ళ లైఫ్ని, అంత హ్యాపీగా ఉంటుంది. మనది అట్లా కాదు కదా, మిడిల్ క్లాస్ వాళ్ళు పేదోళ్ళు, మనంతటి మనమే కష్టపడి గ్రోయింగ్ కావాలి. అది నేను చెప్పేది. హార్డ్ వర్క్ చేయండి, మంచిగా హార్డ్ వర్క్ చేయండి ఫైవ్ ఇయర్స్. ఈ లవ్, సినిమాలు, మందు, సిగరెట్ ఈ ట్రాప్లో పడకండి. ఈ ట్రాప్లో పడ్డారంటే సంక నాగిపోతారు. ఫ్రెండ్స్, ఈ ఈ ఫ్రెండ్ లంజా కొడుకులు ఏ లంజా కొడుకు మీకు హెల్ప్ చేయడు ఫ్యూచర్లో మీరు కష్టాల్లో ఉంటే. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని టైం వేస్ట్ చేసుకోవద్దు. ఇప్పుడు ఫ్రెండ్స్ ఓన్లీ టైం పాస్కి బాగా ఎంజాయ్గా ఉంటుంది, కానీ తర్వాత ఫ్యూచర్లో చాలా ఇబ్బంది ఉంటుంది. మీరు ఫ్యూచర్లో పెళ్లి చేసుకొని ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అయినప్పుడు ఈ ఫ్రెండ్స్ ఏ లంజా కొడుకు మీకు హెల్ప్ చేయడు.
education నిర్లక్ష్యం చేయొద్దు ప్లీజ్. నేను ఇంకా వీడియోస్ చేయదలుచుకున్నాను, నా లైఫ్లో నేను ఎట్లా ఫెయిల్యూర్ అయ్యానో ఏం కథ అని చెప్పి. నేను నా లైఫ్ మెయిన్ ఫెయిల్యూర్స్ కావడానికి one of the main reason education. Education సంకనాగిపోయింది. నేను తర్వాత వీడియోస్లో కూడా చెప్తాను నా education ఎందుకు ఫెయిల్యూర్ అయింది, ఏ అంశాలు అవి ఫెయిల్యూర్ అయ్యేదానికి అవకాశం కల్పించింది అనేది నా తర్వాత వీడియోస్లో మీకు చెప్తాను. ప్లీజ్ దయదలిచి నేను మిడిల్ క్లాస్ వాళ్ళకి, పూర్ విద్యార్థులకి చెప్తున్నాను, education అస్సలు కేర్లెస్ చేయొద్దు ప్లీజ్.